ఘోర రోడ్డు ప్రమాదం, ముగ్గురు మృతి, మరో ముగ్గురికి తీవ్ర గాయాలు. నెల్లూరు నగరంలోని మెడికవర్ హాస్పిటల్ సమీపంలో మంగళవారం మధ్యాహ్నం ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. అతివేగంతో వస్తున్న మినీ లారీ చెట్ల కింద మొక్కజొన్న కంకులు అమ్ముకుంటున్న వ్యాపారస్తులపైకి దూసుకెళ్లింది. దీంతో స్పాట్లో ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. వారిని సమీపంలోని మెడికవర్ హాస్పిటల్కి తరలించారు. అయితే చెన్నై నుండి కావలి వైపు వస్తున్న మినీ లారీ అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నాడేమో పోలీసుల విచారణలో తేలవలసి ఉంది. ఏది ఏమైనా డ్రైవర్ మితిమీరిన వేగం వల్ల అమాయకులైన నిరుపేద కుటుంబానికి చెందిన మొక్కజొన్న కంకులు అమ్ముకునే సామాన్యులు బలయ్యారు.
ఈరోజు నేషనల్ హైవే 16లో ఎస్విజిఎస్ కాలేజ్ దగ్గర ఒక వెహికల్, మేబీ ఇది సీవుడ్ కంటైనర్ లాంటిది, 10 టైర్ వెహికల్ టువర్డ్స్ చెన్నై నుంచి విజయవాడకి వెళ్తున్నప్పుడు ఇక్కడ రోడ్ సైడు ఒక కంకుల బండి, మొక్కజొన్న కంకుల బండి, అలాగే మన కొబ్బరి బొండాలది ఒక వెహికల్ ఉంది. దాన్ని వచ్చి ఓవర్ స్పీడ్ మీద వచ్చి వాళ్ళని హిట్ ఇచ్చాడు. వాళ్ళని హిట్ ఇస్తే దాంట్లో ఒక ముగ్గురు వచ్చి చనిపోయి ఉన్నారు. ఒక ముగ్గురికి వచ్చేసి దెబ్బలు తగులున్నాయి. దెబ్బలు తగిలిన వాళ్ళని మన మెడికల్ హాస్పిటల్కి షిఫ్ట్ చేశారు. అలాగే చనిపోయిన వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి చేశారు. కేసు రిజిస్టర్ చేసి దాన్ని ఫైనల్ ఇన్వెస్టిగేషన్ చేస్తారు. ముగ్గురు చనిపోయి ఉన్నారు, ముగ్గురు దెబ్బలు తగులున్నాయి.
ప్రమాదానికి ప్రాథమిక కారణం ఏమంటారు సార్?
ఈ డ్రైవర్ ఓవర్ స్పీడ్ వల్ల హిట్ ఇవ్వడం వల్ల జరిగింది అని ప్రాథమికంగా తెలిసింది. ఇంకా వీళ్ళు ఇంకా డీటెయిల్స్ ఏం రాలేదు. జస్ట్ జరిగి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయింది. అది ఇన్వెస్టిగేషన్ ఇంకా తీసుకోలేదు, ఇంకా తీసుకోలేదు.
దెబ్బలు తగిలిన పరిస్థితి ఎలా ఉంది?
దెబ్బలు తగిలిన వాళ్ళు బాగానే ఉన్నారు.
డ్రైవర్ దొరికాడా సార్?
డ్రైవర్ దొరకలేదు ఇంకా. ముగ్గురు, ఒక అతనికి కొద్దిగా హెడ్ ఇంజరీ అయింది. అది ట్రీట్మెంట్ చేస్తే తెలుస్తుంది అది.
మా ఎస్పీ మేడం గారు రాబడిన సమాచారం మేరకు ఎన్టీఆర్ నగర్ దగ్గర యాక్సిడెంట్ జరిగిందని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా 2 టౌను, 6 టౌను ట్రాఫిక్ మొత్తం వచ్చి కూడా ఈ బాడీని క్లియర్ చేయడం జరిగింది. యాక్సిడెంట్ ఎలా జరిగింది అనేది మన ట్రాఫిక్ సిఐ గారు ఉన్నారు. ఎలా జరిగింది ఏంటనేది కూడా అతనే నిర్ణయిస్తాడు. ఇప్పుడైతే ముగ్గురు చనిపోయారు. వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి మార్చురికి పంపించాం. మేమైతే ఇప్పుడు ముగ్గురినే, మేము వచ్చాక ముగ్గురు ఉన్నాయి, ముగ్గురిని పంపించాం. అది నాకు ఇంకా ఇన్వెస్టిగేషన్లో తెలియాల్సి ఉంది.